రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులందరికీ vaaniramanujam ఛానల్కి స్వాగతిస్తున్నది శ్రీమతి నాగాభట్ల రంగరాజ్యం. రానున్నది స్వాతంత్ర దినోత్సవం కదా, అందుకని జాతీయ సమైక్యత మీద నేషనల్ ఇంటిగ్రేషన్ సాంగ్ పాడదలుచుకున్నాను. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఇంటిగ్రేషన్ జాతీయ సమైక్యత జరపమని చెప్పి జీవో పాస్ చేశారు. అందుకని మా హెడ్ మిస్ట్రెస్ గారైనటువంటి సిస్టర్ సబీనా జాతీయ సమైక్యత మీద నేషనల్ ఇంటిగ్రేషన్ సాంగ్ తయారు చేసి ఒక నృత్య రూపకంగా ప్రదర్శించమని చెప్పారు. వేరే మ్యూజిక్ టీచర్ ఉన్నా సరే నాకే ఇలాంటి టాస్కులు ఇస్తూ ఉండేవారు. నాకు సంగీతం అంటే అభిమానం కాబట్టి నా పాటలు వారికి నచ్చేవి. అందువల్ల మరి ఇది ఒక రాగమాలికగా తయారు చేశాను. భరతమాతని స్తుతిస్తూ మొదట కళ్యాణి రాగంతో ప్రారంభించి పల్లవి, అనుపల్లవి, మొదటి చరణం బృందావన సారంగి, తర్వాత రెండో చరణం చంద్రకౌంస రాగం, మూడో చరణం అమృతవర్షిణి, నాలుగో చరణం మళ్ళీ కళ్యాణి, ఐదో చరణం కానడ, ఈ విధంగా తయారు చేశాను. దీనికి కొరియోగ్రఫీ చేసిన వారు మా సీనియర్ టీచర్ గారైనటువంటి నాగేశ్వరి టీచర్ గారు. చాలా బాగా వచ్చింది. హెడ్ మిస్ట్రెస్లు మారినా సరే ప్రతి సంవత్సరం వార్షికోత్సవానికి ఇది ప్రదర్శించవలసిందే. అలాంటి జాతీయ సమైక్యత గీతం నేషనల్ ఇంటిగ్రేషన్ సాంగ్ ఆలపిస్తాను. మీరు ఆలకించి ఆస్వాదించి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. మణిమయ రతన కిరీటధారిణి మంజుల గాన విలోలిని భరతమాతా భాగ్య విధాత వందనం. ఆ ఆ పావన చరిత గాన పులకిత అందమైన మన భరతమాత, పావన చరిత గాన పులకిత అందమైన మన భారతమాత, కులమేదైనా మతమేదైనా, కులమేదైనా మతమేదైనా కలసి మెలసి విరిసేలత పావన చరిత గాన పులకిత. ఆ ప్రకృతి నిలయం కేరళ రాష్ట్రం అన్నపూర్ణమన ఆంధ్రావని. ఆ ఆ ఆ ప్రకృతి నిలయం కేరళ రాష్ట్రం అన్నపూర్ణమన ఆంధ్రావని. సంగీత నృత్య సాహిత్య భంగిమల తన్మయ నాట్యమయూరి గాంగయాముని సారస్వత్యం సంగమ త్రివేణి వాణి పావన చరిత గాన పులకిత. ఆ పుణ్యక్షేత్ర విలసితం ఉత్కళం కవితా సంపద నిలయం తమిళం. సగ సగ మామా గమ గమ దాదా మద మద నీనియా సని దని సా సని దని సా సని దని సా. పుణ్యక్షేత్ర విలసితం ఉత్కళం కవితా సంపద నిలయం తమిళం. నృత్యగానములు వెలసిన కన్నడం భరతమాతకే మణిమంజీరం పావన చరిత గాన పులకిత. ఆ జాతి నేత ప్రభవించే గుజరాతో బ్రహ్మపుత్ర ప్రవహించే అస్సాము. సని పమ పని సా పమగ సగమ పా సని పని సా సని పని సా సని పని సా. జాతి నేత ప్రభవించే గుజరాతో బ్రహ్మపుత్ర ప్రవహించే అస్సాము. నీ కర కంకణముల వెరిసి మురిసెగా ఆనందడోలా పావన చరిత గాన పులకిత.
ఆ పంచనదులు ప్రవహించే పంజాబు రాజస్థానుల రసమయ గాథలు నీగళ సీమలో. ఆ పంచనదులు ప్రవహించే పంజాబు రాజస్థానుల రసమయ గాథలు నీగళ సీమలో ధైర్య స్థైర్యముల ఖ్యాతి నొందినది నీ దివ్య చరిత, పావన చరిత గాన పులకిత. ఆ హిమగిరి నగముల కాశ్మీరం మణిపూరి నాట్యమయూరం. ఆ ఆ ఆ ఆ ఆ ఆ హిమగిరి నగముల కాశ్మీరం మణిపూరి నాట్యమయూరం. వివిధ రాష్ట్రముల మేలు కలయిక భరతమాతకిది దివ్య కానుక. వివిధ రాష్ట్రముల మేలు కలయిక భరతమాతకిది దివ్య కానుక. పావన చరిత గాన పులకిత అందమైన మన భారతమాత. పావన చరిత గాన పులకిత అందమైన మన భారతమాత. కులమేదైనా మతమేదైనా, కులమేదైనా మతమేదైనా కలసి మెలసి విరిసేలత. పావన చరిత గాన పులకిత. ఆ ఆ. విన్నారు కదండి, మీ స్పందన తెలియజేస్తారుగా. మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో సెలవు మరి.